పద్దతి గల సాఫ్ట్వేర్ కోడలు. పల్లెటూల్లోని మట్టి ఇంట్లో 30 ఏళ్లుగా కాపురం ఉంటున్న శారద దేవుడికి దీపం పెడుతూ ఉండగా స్నానం చేసుకుని ఉతికిన బట్టలు వేసుకున్న భర్త ప్రసాద్ అక్కడికొచ్చాడు. ఇద్దరూ దేవుణ్ణి చూస్తూ దండం పెట్టుకుంటారు. శారద మాత్రం దీనంగా ముఖం పెట్టింది. అది చూసిన ప్రసాదు, ఏంటి శారద ఇది? పొద్దున్నే లేచావు, పెరట్లోని పాకలో నుంచి పేడ తీసుకెళ్లి కల్లాపీ జల్లావు, రంగురంగుల ముగ్గులు పెట్టావు, తలారా స్నానం చేసుకుని దీపం కూడా పెట్టావు, దండం పెట్టుకుంటూ ముఖం మాత్రం ఎందుకంతలా దీనంగా పెట్టావు అని ప్రసాద్ అడగ్గానే శారద కోపంగా చూస్తూ వెటకారంగా,
ఆ పద్ధతి గల సాఫ్ట్వేర్ కోడలు పట్నం నుంచి వస్తుంది కదా, ఆ సంతోషం పట్టలేక ఇలా దీనంగా ముఖం పెట్టుకున్నాను
మరీ అంత వెటకారం వదిలే శారదా, నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోలేకపోయినా పట్నంలో మన కొడుకు పెళ్లి చేసుకున్న సాఫ్ట్వేర్ కోడలు నిజంగానే పద్ధతిగా ఉంటుందంట. ఈ ఇంటి కోడలిగా చెయ్యాల్సిన పనులన్నీ చేస్తుందంట శారదా.
అని కొడుకు నాకు కూడా చెప్పాడండి. మీకు తెలుసు కదా, నేనేది కూడా నా కల్లార చూడకుండా నమ్మనని.
అందుకే కదా శారదా, సాఫ్ట్వేర్ కోడల్ని తీసుకుని కొడుకొస్తున్నాడు.
ఇప్పటికైనా నా దిగులు కారణమేంటో మీకు అర్థమైంది కదా, చాలు నాకు.
నాకు మాత్రం భలే సంతోషంగా ఉంది శారదా
దేవుడా, నా కొడుకు ఎదగాలని పట్నం పంపించా. అక్కడ ఆడేమో సాఫ్ట్వేర్ కొలువు చేసుకుంటా తనతో పనిచేసి సాఫ్ట్వేర్ అమ్మాయి అనామికని పెళ్లి చేసుకున్నాడు. 2-3 రోజుల్లో ఇక్కడికి తీసుకొస్తున్నాడు. అసలే పట్నం అమ్మాయి, పైగా సాఫ్ట్వేర్ కొలువు చేస్తుంది. ఈ పల్లెటూరు పద్ధతులేమీ తెలియదు. ఇక నా బాధని నువ్వే అర్థం చేసుకోవాలి తండ్రి. నా సాఫ్ట్వేర్ కోడలు ఇక్కడ ఉన్నన్నాళ్ళు నాకింకొంచెం శక్తిని ఓపికని ఇవ్వాలి తండ్రి.
అని వేడుకుంటూ ఉంటుంది. నువ్వంతలా భయపడకు శారదా, కొడుకు మాట మీద నమ్మకం ఉంచు.
నమ్మకమా కొడుకు మాట మీద? నాకు లేదండి. మొన్నటి వరకే అమ్మా నేను కొడుకుని నువ్వు చూపించిన అమ్మాయినే పెళ్లి చేసుకుంటానని చెప్పాడు. తీరా ఇప్పుడేం చేశాడో మీకు తెలుసు కదా. అందుకే నా కొడుకు మాట మీద నమ్మకం పోయింది. నేను కొడుకు మాట నమ్మనండి.
శారదా, కొడుకు ఏ పరిస్థితుల్లో సాఫ్ట్వేర్ అనామికాని పెళ్లి చేసుకున్నాడో చెప్పే అవకాశం కూడా నువ్వు వాడికి ఇవ్వలేదు కదా.
ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా కొడుకు అవకాశం ఇవ్వనండి. నా మాట కాదని సాఫ్ట్వేర్ అమ్మాయిని పెళ్లి చేసుకున్నందుకు నా మనసు ఎంత బాధపడుతుందో మీకు అర్థం అవ్వదులేండి.
నీ బాధని సాఫ్ట్వేర్ కోడలు అనామిక వచ్చి దూరం చేస్తుందిలే
ఇంకోసారి ఆ సాఫ్ట్వేర్ కోడల గురించి నా దగ్గర మాట్లాడితే నాకు కోపం వచ్చింది, జాగ్రత్త. అప్పుడు నేనేం చేస్తానో నాకే తెలీదు. పూజకొచ్చారు, దండం పెట్టుకున్నారు, ఇకెళ్ళండి. నేను మనసారా దేవుడి దగ్గర నా బాధలు వేడుకొని వస్తాను.
సరే సర్లే శారదా, నేను వెళ్తున్నాను. నువ్వు మాత్రం నీ మనసుని ప్రశాంతంగా ఉంచుకో. కొడుకు కోడలొచ్చేసరికి హారతి ఇవ్వాలిగా అని క్షణం కూడా ఆలస్యం చేయకుండా వెళ్ళిపోయాడు ప్రసాద్. శారద దేవుణ్ణి చూస్తూ దండం పెట్టుకుని కళ్ళు మూసుకుంది. సిటీ నుంచి కారులో సాఫ్ట్వేర్ కోడలు అనామిక డ్రైవింగ్ చేస్తున్న తన భర్త రమేష్తో కలిసి పల్లెటూరికి వెళ్తూ ఉంటుంది.
రామ్, మనం ఊరుకొస్తున్నామని ఆంటీ వాళ్ళకి చెప్పారు కదా?
ఎస్ అనామిక, డాడీకి ఫోన్ చేసి చెప్పాను. నువ్వు మాత్రం అమ్మున్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో నన్ను రామని పిలవకు.
ఓకే రామ్, నాకు గుర్తుంది. నిన్నే కాదు, అత్తయ్యని కూడా ఆంటీ అని పిలవను, మావిని అంకులని పిలవను. ఆ విషయాలన్నీ నాకు గుర్తున్నా. ఇప్పుడు మనం కారులోనే ఉన్నామని చెప్పి లవ్లీగా పిలుస్తున్నాను అంతే. ఊరికి వెళ్ళిన తర్వాత మొత్తం చేంజ్ చేసేస్తాను. అత్తయ్య నన్ను చూసి పద్ధతి గల సాఫ్ట్వేర్ కోడలని మెచ్చుకొని ఊరి వాళ్ళందరికీ గొప్పగా చెబుతుంది.
అసలు నువ్వు ఊరికి రావటం అమ్మకి ఏమాత్రం ఇష్టం లేదనామిక. కానీ నువ్వు మాత్రం ఊరికి వెళ్దామని పట్టుబట్టి వెళ్తున్నావు. అక్కడికి వెళ్ళిన తర్వాత అమ్మ నిన్ను మెచ్చుకుంటుందో, హేళన చేస్తుందో, తిడుతుందో, కొడుతుందేమోనని నాకు టెన్షన్గా ఉంది
అలా చేసినా నాకు సంతోషమే రామ్. నేను అత్తయ్యలో అమ్మని చూసుకుంటాను. నచ్చిన వాళ్ళు తప్పు చేస్తేనే కదా కోపం వస్తుంది. మన వాళ్ళు అనుకుంటేనే కదా తిడతాం. మన మీద అధికారం అభిమానం ఉంటేనే కదా కొడతాం. ఇవన్నీ అత్తయ్య నామే చేశారంటే నేను చాలా అంటే చాలా హ్యాపీ రామ్.
అని చెబుతున్న అనామిక మాటలకి రమేష్ మురిసిపోతూ డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు. శారద పెరట్లో కూర్చుని రేడియోలో వస్తున్న భక్తి పాటలు వింటుంటే ఇంటి ముందు అప్పుడే కారాగింది. ఆ సౌండ్ విని ప్రసాదు గుమ్మం ముందు నిలబడి బయటకు చూశాడు. కొడుకు రమేష్, కోడలు అనామిక కారు దిగారు. సంతోషం పట్టలేక, శారదా, కొడుకు కోడలు వచ్చారు, పెరట్లో నుంచి గుమ్మం దగ్గరికి రా. కొడుకు చెప్పినట్టుగా కోడలు చీరలో దేవలోకం నుంచి దిగొచ్చిన దేవతలాగా ఉంది. రా శారదా, వచ్చి చూడు, కొడుకు చెప్పింది నిజంగా నిజమేననిపిస్తుంది నాకు అని ప్రసాద్ గట్టిగట్టిగా సంతోషంగా అంటుంటే శారద ప్రసాద్ దగ్గరికి వచ్చింది. కొడుకు కోడల్ని చూసింది. కోడలు అనామిక చీరకట్టులో చాలా పద్ధతిగా ఉంది. అప్పుడు శారద తనలో తాను
సాఫ్ట్వేర్ కోడలు కదా, సాంప్రదాయానికి సరిగ్గా విలువివ్వదని అనుకున్నాను. కానీ కొడుకు చెప్పింది నిజమే. కోడలను చూస్తుంటే అర్థమవుతుంది ఆ విషయం నాకు. నా సాఫ్ట్వేర్ కోడలో పద్ధతి గల అమ్మాయి, అన్ని విలువలు తెలుసుంటాయి. లేదంటే ఇక్కడికి వస్తుంది కాబట్టి విషయాలన్నీ తెలుసుకొని వచ్చుంటది.
అని అనుకుంటూ ఉండగా రమేష్ అనామికలు శారదా దంపతుల దగ్గరికి వచ్చారు. వాళ్ళ దగ్గరకు వచ్చి దండం పెట్టారు. శారద మురిసిపోయింది.
బాబూ రమేషు
అని కొడుకుని దగ్గరికి తీసుకుంది. అది చూసి అనామిక చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది.
తన పేరు అనామిక, మీ కోడలు
పద్ధతి గల సాఫ్ట్వేర్ కోడలు కదా బాబూ
అంటూ శారద అనామికాని చూస్తుంది. అనామిక నవ్వుతూ
అవునత్తయ్య, ఆయన చెప్పినట్టుగా పద్ధతి గల సాఫ్ట్వేర్ కోడల్ని. మీకోసం, మీ ప్రేమ కోసం నేను ఇంత దూరం వచ్చాను. అత్తయ్య బావున్నారా?
అని పలకరిస్తుంది.
బాగున్నానమ్మా కోళ్ళ. రండి, నీకు తెలిసిన పద్ధతులేంటో రేపటి నుంచి చూస్తానుగా నేను
అని చెప్పి కొడుకు కోడల్ని తీసుకుని ఇంట్లోకి వెళ్తుంది. ఇంట్లో ఉన్న చిన్నపాటి సోఫాలో వాళ్ళంతా కూర్చుంటారు.
అత్తయ్య, మీరు కూర్చొని మాట్లాడుతూ ఉండండి, నేను వెళ్ళి టీ పెట్టుకొస్తాను. అది కాదు కోళ్ళ, నాకు తెలుసు అత్తయ్య, మనింట్లో ఎవరూ చక్కెర ఎక్కువగా వేసుకోరని. మరి ఎక్కువ కాకుండా అలాగని తక్కువ కాకుండా వేసుకుని నేను టీ పెట్టుకుని వస్తాను. ఈ విషయాలన్నీ ఒక టీ విషయంలోనే కాదత్తయ్య, మీకు ఆకుకూరల్లో గోంగూరంటే చాలా ఇష్టం. కాళ్ళ నొప్పుల వలన మావయ్యేమో మిమ్మల్ని తినొద్దని చెప్తారు. ఇక మావయ్య పని మీద బయటికి వెళ్ళినప్పుడు గోంగూర తెచ్చుకొని చకచకా కమ్మగా వండుకొని గబగబా వేడివేడి అన్నంలో వేసుకొని తినేస్తారు. తిరిగి ఏమీ తెలియనట్టుగా ఉంటారు. అంతే కదా
అని అనామిక చెప్పగానే శారద అయోమయంగా చూస్తుంది. ప్రసాద్ కొంచెం కోపంగా శారదని చూస్తూ ఉంటాడు.
ఇంకా అత్తయ్య
అని సాఫ్ట్వేర్ కోడలు అనామిక చెప్పబోతూ ఉండగా శారద అడ్డుకొని
ఇక జాలమ్మా, నువ్వు పద్ధతి గల సాఫ్ట్వేర్ కోడలువని నేను ఒప్పుకుంటున్నాను. ఎకెళ్ళి టీ పెట్టుకురా ఎళ్ళు.
అని చెప్పగానే అనామిక నవ్వుకుంటూ కిచెన్లోకి వెళ్ళిపోతుంది. శారద తలదించుకుంటుంది. ప్రసాదు రమేష్లు నవ్వుకుంటారు. కొంత సమయం తర్వాత అనామిక అందరికీ నచ్చేలా టీ పెట్టుకొచ్చి ఇస్తుంది. అందరూ టీ తాగుతారు.
ఎలా ఉంది అత్తయ్య? చాలా బాగుంది కోళ్ళ
అని అందరూ అనామికాని మెచ్చుకుంటారు. అలా అందరూ కూర్చుని సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. చీకటి పడింది. అనామిక అందరికీ ఇష్టమైన అందరికీ నచ్చిన వంటలు చేసి పెట్టింది. అందరూ ఇష్టంగా కడుపు నిండుగా తిన్నారు. శారద దంపతులు తమ గదిలో పడుకున్నారు. శారద, మన కొడుకు చెప్పినట్టు నా కోడలు అనామిక నిజంగానే పద్ధతి గల కోడలే కదా.
కాదండి, పద్ధతులంటే తాగే వాటి గురించి, తినే కూరల గురించి తెలుసుకోవడం కాదు. ఇంటికి కొన్ని కట్టుబాట్లు పద్ధతులనేవి ఉంటాయి. అవి అనామిక చెయ్యాలి. అప్పుడు నేను పద్ధతి గల సాఫ్ట్వేర్ కోడలని ఒప్పుకుంటాను.
అయితే ఉదయమే ఒప్పుకోవడానికి సిద్ధంగా ఉండు శారదా అని ప్రసాదు పడుకుంటాడు. మరుసటి రోజు ఉదయం 5 గంటల సమయం. కోడి కూసింది. అనామిక నిద్రలేచింది. పెరట్లో ఉన్న తట్ట తీసుకుని ఇంటికి కొంచెం దూరంలో ఉన్న పాక దగ్గరకు వెళ్ళింది. పేడ తీసుకొచ్చి కల్లాపి చల్లింది. ముగ్గులు పెట్టింది. తలంటు స్నానం చేసుకుని జుట్టుకు తువ్వాలు కట్టుకుంది. గుమ్మం ముందున్న గడపకి బొట్లు పెడుతూ ఉంటుంది. అప్పుడే నిద్రలేచిన శారద అనామిక తలకి బట్ట చుట్టుకుని గడపకి బొట్లు పెడుతూ ఉండటం చూసి
వామ్మో, నా కోడలో పద్ధతి గల సాఫ్ట్వేర్ కోడలే
అని ఎంతగానో మురిసిపోతుంది. ఇంతలో అక్కడికి ప్రసాద్ వచ్చాడు. మన కోడలి గురించి ఇప్పుడేమంటావు శారదా?
కొడుకు చెప్పినట్టే అనామిక పద్ధతి గల సాఫ్ట్వేర్ కోడలే అని మనసారా ఒప్పుకుంటున్నానండి. ఇప్పుడు నా మనసు ఎంత సంతోషంగా ఉందో. ఈ ఇంటి పద్ధతులు మా అత్తయ్య నాకు నేర్పించింది. నేను నా కోడలికి నేర్పించాలని అనుకున్నాను. కానీ మన కొడుకు సాఫ్ట్వేర్ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడని తెలుసుకొని ఎంత బాధపడ్డానో నాకే తెలుసు.
ఇప్పుడు కల్లారా చూసిన తర్వాత ఆ బాధ పోయిందిగా నీకు
పోయిందండి, మొత్తం పోయింది
అని చెప్పగానే ఇక ప్రసాద్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అనామిక బొట్లు పెట్టడం అయ్యాక గుమ్మం దగ్గర నిలబడి చూస్తున్న అత్తగారు శారదను చూసి,
అది అత్తయ్య, ఈరోజు శుక్రవారం కదా, గడప కడిగి పసుపు పూసి బొట్లు పెడుతున్నాను. అదయ్యాక దీపం పెట్టేస్తాను. గడపకి బొట్లు ఇలాగే పెడతారు కదా అత్తయ్య? అవును కోళ్ళ, ఇట్టాగే పెడతారు. నేనెళ్ళి స్నానం చేసుకుని వస్తాను, నువ్వు దేవుడి దగ్గర దీపం పెట్టే. సరే అత్తయ్య.
అని అనామిక చెప్పగానే శారద అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అనామిక దేవుడి దగ్గరికి వెళ్ళింది. పూజ చేసింది, దీపం పెట్టింది, తనకొచ్చిన భక్తి శ్లోకాలను పాడింది. స్నానం చేసుకుని తలకి బట్ట చుట్టుకున్న శారద భక్తి శ్లోకం విని,
మనం చాలా అదృష్టవంతులం కదండి.
అవును శారద, పద మనం కూడా దేవుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుందాం అని శారదా దంపతులు, రమేషు అందరూ కలిసి దేవుని దగ్గరికి వెళ్తారు. అందరూ దండం పెట్టుకుంటారు. అలా సాఫ్ట్వేర్ కోడలి జీవితం పల్లెటూరులో ఆనందంగా సాగిపోతూ ఉంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. కోడలు అనామిక రోడ్డు మీదున్న ఒక చెట్టు చాటున దాక్కొని ఆయాసపడుతూ మట్టి రోడ్డు వైపు చూస్తుంటే కూరగాయల బుట్టని నెత్తిన పెట్టుకుని కమల వెనక నుంచి వచ్చింది. కొంచెం గట్టిగా
ఏంటే అనామిక, నన్నింటికి రమ్మని చెప్పి నువ్వు ఈ చెట్టు దగ్గర దాక్కున్నావు?
అనటంతో అనామిక ఒక్కసారిగా ఉలిక్కిపడి వెనక్కి చూసింది. నవ్వుతూ ఎదురుగా కమల కనిపించింది. అనామిక కుదుటపడి,
నువ్వా కమలా? నేను మా అత్తయ్య అనుకున్నాను. మీ అత్తా కోడళ్ళ గొడవ నాకెందుకు చెప్పు, నన్నింటికి రమ్మని చెప్పావు కదా. మరి నువ్వేంటి ఇలా చెట్టు దగ్గర దాక్కొని అదే పనిగా మట్టి రోడ్డు వైపు చూస్తున్నావు? ఇప్పుడే కదా మా అత్త కోడళ్ళ గొడవ నీకెందుకు అన్నావు. అందుకే మా గొడవ గురించి చెప్పనులే, కాని నువ్వు మాత్రం సాయంత్రం ఇంటికి రా
అని అనామిక చెప్పగానే కమలకి కోపమొచ్చింది. వెంటనే కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఇలా అంటుంది.
ఇది మంచి పద్ధతి కాదే అనామిక. నా మట్టుకు నేను కూరగాయలు అమ్మడానికి వెళ్తుంటే ఫోన్ చేసి మరీ ఇంటికి రమ్మని చెప్పావు నువ్వే. ఎందుకంటే అబ్బా నువ్వు రావే కమలా, నువ్వు మా ఇంటికి రావడం వల్ల నీకు లాభం ఉంటుంది తప్ప నష్టం ఉండదని చెప్పింది నువ్వే కదా. ఇప్పుడేమో
అని కమల ఏదో అనబోతూ ఉండగా అనామిక మధ్యలోనే కల్పించుకుని ఆవేశంగా ఇలా అంటుంది.
ఏ కమలా, అప్పుడు ఫోన్ చేసి చెప్పింది నేనే, వచ్చావు. ఇప్పుడు వద్దని చెప్తున్నది కూడా నేనే కదా. తిరిగి వెళ్ళిపో. ఒక్క మాట మాట్లాడినా బావుండదు చెప్తున్నా
అనగానే కమల కొంచెం కోపం తగ్గించుకొని
అబ్బా, అంత కోపం ఎందుకే నీకు?
ముందుగా కోపంగా మాట్లాడింది ఎవరే? నేనే. అందుకే కదా ఇప్పుడు తగ్గాను. సరేలే, ఇంతకీ ఇప్పుడు నన్నెందుకు రమ్మన్నావో చెప్పు ముందు.
అని కమల అడగటంతో అనామిక కూడా కొంచెం ఆవేశాన్ని కోపాన్ని తగ్గించుకొని,
ఇప్పుడు కాదులే కమలా, ఏ క్షణంలోనైనా మా అత్తయ్య కర్ర పట్టుకుని ఇక్కడికి రావచ్చు. నువ్వు కూడా ఇక్కడే ఉంటే నాతో పాటు నీకు దెబ్బలు పడతాయి. అందుకే ఇక్కడి నుంచి వెళ్ళిపో. ఏవైనా ఉంటే నేను ఫోన్లో మాట్లాడతానులే, ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు
అని అనామిక కమల ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా శారద కర్ర పట్టుకొని మట్టి రోడ్డు మీద నడుస్తూ దిక్కులు చూస్తూ ఉంటుంది.
కాళ్ళ అనామిక ఎక్కడుందో నాకు తెలియట్లేదే. అసలు ఎక్కడ దాక్కుంది? ఎక్కడ దాక్కున్నా గాని ఈ రోజు నా చేతుల్లో దెబ్బలు పడతాయి. దెబ్బలు కొట్టకుండా నేను వదిలిపెట్టను. నా మనసు శాంతించదు. ఎక్కడ దాక్కున్నావు కోళ్ళా?
అని ముందుకు వెళ్తుంటే ఒక చెట్టు దగ్గర అనామిక చీర కనిపిస్తుంది. శారదకి సంతోషమేస్తుంది.
ఓహో, నువ్వు ఆ చెట్టు దగ్గర దాక్కున్నావా కోళ్ళా? దాక్కు దాక్కు
అని శారద ఆలస్యం చేయకుండా పరిగెత్తుకుంటూ ఆ చెట్టు దగ్గరికి వచ్చింది. అనామిక కమల మాట్లాడుకోవటం చూసింది. కర్ర పట్టుకుని తన దగ్గరికొచ్చిన అత్తగారు శారదని చూసి అనామిక
అత్తయ్య, ఇంకా పరిగెత్తడం నా వల్ల కాదు. దెబ్బలు కొట్టండి, కానీ ఇక్కడ కాదు. అంతా ఇంటి దగ్గరే అంటావు, అంతేనా కోళ్ళ? అంతే అత్తయ్య, అంతే. సర్లే కోళ్ళ, ఇంటికి పద. నువ్వు చెప్పినట్టు అంతా ఇంటి దగ్గరే. ఏంటే కమలా, నువ్వు కూరగాయలు అమ్మడానికి వెళ్ళాలి కదా, అటు వెళ్లకుండా నా కోడలతో ఇక్కడేం చేస్తున్నావు? ఎల్లు, వెళ్ళకపోతే నీకు దెబ్బలు పడతాయి. ఎల్లు
అని చెప్పగానే కమల భయం భయంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
ఇంటికి పద కోళ్ళ, లేదంటే దెబ్బలు పడతాయి
అని అత్తగారు శారద ముందు నడుస్తుంటే కోడలు అనామిక వెనక నడుస్తూ ఉంటుంది. అత్తాకోడలిద్దరూ ఇంటికొచ్చారు. పెంకుటిల్లు మొత్తం సొరకాయ బీరకాయ తీగలతో కాయలతో అల్లుకుని పచ్చగా ఉంటుంది
కోళ్ళ. ఈ ఊర్లో మన ఇంటికి ఒక పేరుంది, అది ఏమిటో తెలుసా? తెలుసత్తయ్య, కూరగాయలిల్లు
అని చెప్పి సంబరపడుతుంది. శారద కొంచెం కోపంగా అనామికాని చూస్తూ
కోళ్ళ, పడిన సంబరం చాలు, పైకెక్కి ఇంటి మీదున్న సొరకాయల్ని బీరకాయల్ని కోసి ఆ తీగల్ని పూర్తిగా తొలగించు
అని శారద చెప్పగానే అనామిక ముఖాన్ని దిగులుగా పెట్టుకొని
అది కాదత్తయ్యా, నేనెందుకు తీగల్ని పూర్తిగా తేయమన్నానో చెప్తున్నా, నీకు అర్థం కావట్లేదు
అని అడుగుతుంటే అనామిక అయోమయంగా అత్తగారి వైపే చూస్తూ ఉంటుంది.
కోళ్ళ, ఇల్లంతా ఈ కూరగాయల తీగలుండడం వల్లే చలి బాగా ఎక్కువ వస్తుంది. వద్దని ఎంత చెప్పినా నువ్వు వినకుండా ఇంటి చుట్టూ గింజలు నాటావు
అని శారద చెప్తుంటే అనామిక మధ్యలోనే కల్పించుకుని,
అత్తయ్య, సొరకాయ బీరకాయ పాదులు నాటడం వల్ల మనకి మంచి జరిగింది, కానీ చెడెప్పుడూ జరగలేదు కదా. ఎన్ని సొరకాయలు ఎన్ని బీరకాయలు మనం తిన్న తర్వాత కూడా ఊరి వాళ్ళకి ఇంటి ముందు పెట్టి అమ్ముకున్నాము. ఆ డబ్బులు కూడా చాలానే వచ్చాయి కదా అత్తయ్య.
ఇక నేను చెప్తే నువ్వు వినవు కోళ్ళ. మీ మావయ్య, పిల్లలు, మీ ఆయన చెప్తే ఏంటో అప్పుడు గాని నువ్వు అర్థం చేసుకో. ఇంటి మీద నుంచి అప్పుడు తెత్తా వాటిని
అని అంటుండగా ఇంట్లో నుంచి మామగారు ప్రసాదు దుప్పటి కప్పుకొని బయటకొచ్చాడు.
ఏవండి, మీ కోళ్ళ అనామిక మీరు చెప్తేనే ఇంటదంట, చెప్పండి.
అవును తల్లి, మనకి సొరకాయలు బీరకాయలు కావాలని నువ్వు ఇంటి చుట్టూ పందిలు వేశావు. ఆ రెండు చెట్లు తీగలు గల్లుకొని ఇంటిని చుట్టేశాయి. అప్పుడు ఆనందం అనిపించింది, ఇప్పుడు బాధ అనిపిస్తుంది కోళ్ళ.
అయ్యో మావయ్య, ఇక్కడ బాధపడ్డానికి ఏముంటుంది చెప్పండి.
ఇలా చూడు తల్లి, అసలే ఇది చలికాలం. ఇంచుమించు రాత్రి పగలు రెండూ ఒకేలా ఉంటున్నాయి. పగలంతా సన్నగా మంచు పడుతుంటే రాత్రిపూట అదే మంచు ఎక్కువగా పడుతుంది
అవును మావయ్య, ఆ మంచుని మన ఇంటి మీద పడకుండా ఈ రెండు రకాల కాయగూరల తీగలు ఆపుతున్నాయి కదా
అని అనామిక చెప్పగానే శారదకి ఇంకా కోపమొచ్చింది. ఆ కోపంతో
ఓసై తెలివి తక్కువ కోళ్ళ, మేం చెప్పేది నీ బుర్రకి ఎందుకు అర్థం కావడం లేదో ఏమో, నాకు మాత్రం అర్థం కావట్లా. ఒకసారి ఇంట్లోకి వా
అని అనామికాని తీసుకొని శారద ఇంట్లోకొచ్చింది. ఇల్లంతా చల్లగా ఉంది, చలిపెట్టినట్టుగా అయిపోతుంది
ఇదేమిటత్తయ్య, బయట కూడా ఎంత చల్లగా లేదు, మన ఇల్లు మాత్రం ఏంటి ఇంత చల్లగా ఉంది ఎందుకంటారు? నీ సొరకాయ బీరకాయ వల్ల కోళ్ళ, అట్ట పైకి చూడు
అంటూ పైకి చూపించింది. ఇంటి పైకప్పులో అక్కడక్కడా రంధ్రాలు పడి ఆ రంధ్రాల్లో సొరకాయలు బీరకాయలు వేలాడుతూ కనిపిస్తాయి. వాటిని చూసి అనామిక సంతోషపడుతుంది.
వారేవా అత్తయ్య, ఇంట్లో కూడా కూరగాయలు. ఒకవేళ ఈ కూరగాయల తీగలు బెడ్ చుట్టూ అల్లుకుంటే బెడ్ మొత్తం కూరగాయలు, సోఫాల చుట్టూ కూడా అల్లుకుంటే సోఫాలో కూరగాయలు, వంటగదిలో కూడా అల్లుకుంటే వంటగదిలో కూడా కూరగాయలు. భలే ఉందత్తయ్య మన కూరగాయలిల్లు. కోళ్ళ పైన ఎలాడుతున్న కూరగాయ కింద చెయ్యి పట్టు
అని చెప్పగానే అనామిక చేతిని పెడుతుంది. చేతి మీద చల్లని నీళ్ల చుక్కలు ఆ కూరగాయ నుంచి కారుతూ పడుతూ ఉంటాయి. అవి చల్లగా మంచు ముక్కల్లా ఉంటాయి. అలా మీద పడగానే అనామికకి వణుకొచ్చేస్తుంది. అప్పుడు అత్తగారు మామగారు చెప్తుందేంటో అనామికకి అర్థమైంది
అంటే అత్తయ్య, మన ఇంట్లో చలి ఎక్కువగా ఉండడానికి కారణం నేను పెట్టిన సొరకాయ బీరకాయ పాదులేనన్నమాట
అని చెప్పగానే శారదా ప్రసాద్ ఇద్దరూ కోడలికి ఇక అర్థమైంది అని ఊపిరి పీల్చుకుంటారు.
ఎప్పటికైనా అర్థమైంది కదా. నేను, మీ మావయ్య, నా కొడుకు రమేషు, మనవడు హరీషు, మనవరాలు భవ్య అందరం కలిసి ఈ తీగలను తీసేయమని ఎందుకు చెప్పామో అర్థమైంది అత్తయ్య. రాత్రంతా పడుతున్న మంచు ఈ కూరగాయల పాదుల మీద అలాగే ఉంటుంది. అందుకే మనకేమో చలి ఎక్కువగా వస్తుంది. అది ఎండొస్తే గాని కరగట్లేదు. ఒకవేళ కరిగినా తిరిగి ఇంటి మీదే పడుతుంది. అందుకే ఆ నీళ్ళకి ఇల్లు చల్లబడుతుంది అనుకుంటా, మనకి చలి పెరుగుతుంది. నువ్వు సూపర్ కోళ్ళ, భలే అర్థం చేసుకున్నావులే.
అమ్మా కోళ్ళ, మొత్తం మీద మా బాధని, ఈ ఇంటి చలిని నువ్వు అర్థం చేసుకున్నావుగా. ఇంక నీ తక్షణ కర్తవ్యమేంటో తెలుసు కదా. ఇంకా ఆలస్యం చేయకుండా ఆ పని చెయ్యి.
ఇంటి పైకెక్కి కూరగాయలు కోస్తాను మావయ్య. ఆ తర్వాత సొరకాయ బీరకాయ పాదుల్ని నెమ్మదిగా కిందకి దించేసి నేల మీద వదిలిపెడతాను మావయ్య. నేల మీద ఎంత దూరం వెళ్ళినా మనకేం కాదు కదా, ఎంత మంచు పడినా మనకేమీ కాదు. కోళ్ళ, ఆ కూరగాయల పాదుల్ని కింద ఉంచుకుంటావో పెంచుకుంటావో నీ ఇష్టం తల్లి. ముందైతే ఆ ఇంటి మీద నుండి తీసేవే. ఇప్పుడే తీసేస్తాను.
అని అనామిక తోపుడు బండి తీసుకొచ్చి ఇంటి ముందు పెట్టింది.
ఇప్పుడు ఈ తోపుడు బంది ఎందుకే? చెప్తానత్తయ్య.
అని అనామిక ఇల్లెక్కుతుంది.
అత్తయ్య, నేను పైనున్న కూరగాయల్ని కోసి విసురుతూ ఉంటాను. మీరు వాటిని కింద పడకుండా పట్టుకోండి. ఒక కాయ కింద పడినా 30 రూపాయలు మీరు నాకు ఇవ్వాలి. ఇది మరీ బాగుందే, నువ్వు ఎట్టా పడితే అట్టా విసిరితే ఆ కూరగాయలు నేనట్టా పట్టుకుంటానే చెప్పు. కరెక్ట్గా చూసి నా దగ్గరకు వచ్చేలా విసురు. ఒక పని చేస్తాను అత్తయ్య. కోళ్ళ మాటల పక్కన పెట్టి ముందు ఆ తీగలను కోసేవే, మళ్ళీ రాత్రి అయిపోద్ది, మంచు పడే అవకాశం ఎక్కువగా ఉంటది. సరే అత్తయ్య, నేను ఒక్కొక్క కాయని విసురుతూ ఉంటాను. మీరు ఆ కాయని పట్టుకుని తోపుడు బండిలో పెట్టేసేయండి. నేను వాటిని తర్వాత అమ్ముకొస్తానులే. సర్లే కోళ్ళ, ఇసురు.
అని శారద చెప్పగానే అనామిక ఇంటి మీదున్న కూరగాయల్ని కోసి ఒక్కొక్కటి విసురుతూ ఉంటుంది. శారద వాటిని చూసుకుంటూ ఒకసారి ముందుకు వెళ్ళి కింద పడకుండా పట్టుకుంటుంది. మరోసారి వెనక్కొచ్చి కింద పడకుండా పట్టుకుంటూ ఉంటుంది. అలా దాదాపుగా శారద అరగంట పాటు అటు ఇటు ముందుకు వెనక్కి పరుగులు తీసి అనామిక విసిరిన కూరగాయలన్నీ పట్టుకుంటుంది. దాదాపుగా తోపుడు బండి మీదంతా సొరకాయ బీరకాయలతో నిండిపోతుంది.
కోళ్ళ, కూరగాయలన్నీ అయిపోయాయా? అవునత్తయ్య.
అని అనామిక చెట్ల తీగల్ని తీసేసి కిందకేస్తుంది. జాగ్రత్తగా ఇల్లు దిగుతుంది. కింద పడిన కూరగాయల తీగల్ని ఇటుపక్కన అటుపక్కన పెడుతుంది. అలా పాకుతూ ఉంటాయి. ఆ రోజు నుంచి చలి కొంచెం తగ్గినట్టుగా అనిపిస్తూ ఉండడంతో చలికాలంలో ఇక హాయిగా ఉంటారు ఆ ఇంట్లో వాళ్ళంతా.